ప్రపంచం టెక్నాలజీ వైపుకు అడుగులు వేస్తుంది. కాలానుగుణంగా ప్రతి ఒక్కరూ ఈ టెక్నాలజీని అందిపుచ్చుకోవాలి. లేకపోతే ప్రపంచ దేశాలతో పాటు మనం పోటీ పడటంలో వెనకపడిపోతాం. టెక్నాలజీతో ప్రభుత్వానికి మేలు జరిగేదేదైనా ఉంటే ప్రభుత్వాలు వీలైనంత త్వరగా వాటిని తీసుకురావాల్సి ఉంటుంది. ఈ విధంగా ఆలోచించిన భారత్ తాజాగా డిజిటల్ కరెన్సీను పైలట్ ప్రాజెక్టుగా అందుబాటులోకి తీసుకొచ్చింది. అయితే భారత్కు ఇప్పుడు డిజిటల్ కరెన్సీ అవసరం ఎందుకు వచ్చింది? డిజిటల్ కరెన్సీ ద్వారా ప్రజలకు ప్రభుత్వానికి ఎంత మేర లాభం చేకూరనుంది? ఇప్పటికే ఉన్న క్రిప్టో కరెన్సీని ప్రభుత్వం ఎందుకు గుర్తించడం లేదు? సామాన్యులు డిజిటల్ కరెన్సీని ఉపయోగించగలిగేంత అవగాహన ఉందా? దీనివల్ల వచ్చే నష్టాలేమిటి అనే ప్రశ్నలు ప్రతి ఒక్కరిని తొలుస్తున్నాయి. ఈ నేపథ్యంలో దేశంలోని digital rupee వచ్చేసింది. భారతీయ రిజర్వ్ బ్యాంక్ దేశంలో ముందుగా నాలుగు నగరాల్లో డిజిటల్ రూపాయి పైలట్ ను ప్రారంభించింది. ఇన్నాళ్ళు మనం క్రిప్టో కరెన్సీ గురించి విన్నాం. ఇప్పుడు అదే లక్షణాలతో digital rupee వచ్చేసింది. ఈ డిజిటల్ రూపాయిని ప్రవేశపెట్టడం వెనుక ప్రాథమిక ఆలోచన ఏమిటంటే దేశంలో పేపర్ కరెన్సీని తగ్గించడం ప్రధాన ఉద్దేశం. తద్వారా పర్యావరణ పరిరక్షణ జరుగుతుంది. అంతేకాకుండా కరెన్సీ నిర్వహణ ఖర్చును తగ్గించుకోవడంలో డిజిటల్ కరెన్సీ ఉపయోగపడుతుంది. డిజిటల్ రూపాయి లేదా ఈ రూపాయి క్రిప్టో కరెన్సీకి ఏ విధంగానూ లింక్ లేదనే విషయాన్ని ఇక్కడ గమనించాలని వారు అంటున్నారు. అలాగే క్రిప్టో కరెన్సీకి ఉపయోగపడే బ్లాక్ చైన్ టెక్నాలజీపై ఈ డిజిటల్ రూపాయి ఆధారపడి ఉండదని చెబుతున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే డిజిటల్ రూపాయి లేదా డిజిటల్ కరెన్సీ అనేది నగదు లేదా కాగితపు కరెన్సీకి డిజిటల్ రూపం అని చెప్పవచ్చు. ఇప్పుడు డిజిటల్ రూపాయి పేపర్ మనీ విలువ కూడా ఒకటే అని అర్థం చేసుకోవాలి. ఉదాహరణకు ఒక డిజిటల్ రూపాయి ఒక రూపాయి నగదుకు సమానంగా ఉంటుంది. అస్థిర మార్కెట్ విలువ మార్కెట్ ను బట్టి హెచ్చు తగ్గులకు లోనయ్యే క్రిప్టో కరెన్సీ మాదిరిగా ఉండదు. డిజిటల్ రూపాయి విలువ ఎప్పుడూ మారదు. కాగితం కరెన్సీ నాణేల వలె అదే విలువలను కలిగి ఉంటుంది. Central Bank of India pilot project లో భాగంగా ముందుగా ముంబై, న్యూఢిల్లీ, బెంగళూరు, భువనేశ్వర్ తో సహా నాలుగు నగరాల్లో డిజిటల్ రూపాయిని ప్రయోగాత్మకంగా ప్రారంభించింది. ఈ ప్రారంభ ట్రయల్ కోసం ఆర్బీఐ నాలుగు బ్యాంకులతో భాగస్వామ్యం కుదుర్చుకుంది. ఆ బ్యాంకుల్లో State Bank of India, I C I C I Bank, Yes Bank, I D F C First Bank ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే క్రిప్టో కరెన్సీ రూపంలో డిజిటల్ మనీ అందుబాటులో ఉంది. ప్రపంచంలో ఇప్పటికే ఇరవై వేల రెండు వందల అరవై ఎనిమిది రకాల క్రిప్టో కరెన్సీలు చలామణిలో ఉన్నాయి. ఇందులో అందరికీ ఎక్కువగా తెలిసింది మాత్రం బిట్ కాయిన్. ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ చలామణిలో ఉన్నది కూడా ఇదే. ఇప్పటి వరకు క్రిప్టో కరెన్సీ విలువ ఒకటి పాయింట్ సున్నా రెండు ఐదు ట్రిలియన్ డాలర్లుగా ఉన్నట్లు ఒక అంచనా. ప్రస్తుతం ఒక రోజులోనే నూట ఏడు బిలియన్ డాలర్లు క్రిప్టో కరెన్సీ చేతులు మారుతుంది. దీన్ని బట్టే ప్రపంచవ్యాప్తంగా డిజిటల్ కరెన్సీకి ఆదరణ ఎంతుందో అర్థం చేసుకోవచ్చు. అయితే ముందుగా ఈ క్రిప్టో కరెన్సీ ఏ విధంగా పనిచేస్తుందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. క్రిప్టో కరెన్సీని సతోషి నకటోమా అనే వ్యక్తి సృష్టించాడు.
అయితే ఇతడి నిజమైన పేరు కానీ వ్యక్తికి సంబంధించిన పూర్తి వివరాలు కానీ బాహ్య ప్రపంచానికి తెలియదు. క్రిప్టో కరెన్సీ పూర్తి బ్లాక్ చైన్ టెక్నాలజీపై ఆధారపడి ఉంటుంది. ఇంటర్నెట్ మైనింగ్ ద్వారా అయినా ప్రత్యక్షంగా కొనడం వల్ల కానీ క్రిప్టో కరెన్సీని పొందవచ్చు. వీటిని ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా విరివిగా ఉపయోగిస్తున్నారు. ఆన్లైన్ షాపింగ్ నుంచి ఇతర దేశాల్లోని వ్యక్తులకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడం వరకు ఈ క్రిప్టో కరెన్సీని బాగా ఉపయోగపడుతుంది. అయితే దీనికి ఎటువంటి బ్యాంక్ కానీ ప్రభుత్వం కానీ బాధ్యత వహించదు. ఇది పూర్తిగా డీసెంట్రలైజ్డ్ మనీ అయినందున దీని ధర పడిపోవడం వంటివి జరిగితే నేరుగా ప్రజలు నష్టపోవడం జరుగుతుంది. దీంతో పాటు క్రిప్టో కరెన్సీకి ఎటువంటి సెక్యూరిటీ కూడా ఉండదు. రెండు వేల పదిలో ప్రపంచవ్యాప్తంగా క్రిప్టో కరెన్సీ భారీ హ్యాకింగ్ కు గురైంది. అప్పట్లో బిట్ కాయిన్ లోని లూప్ హోల్స్ ను గుర్తించిన ఓ హ్యాకర్ ఒకేసారి మిలియన్ల కొద్ది బిట్ కాయిన్లను సృష్టించాడు. దీంతో బిట్ కాయిన్ ధర భారీగా కుదుపులకు లోనైంది. ఈ క్రిప్టో కరెన్సీ తరచూ హ్యాకింగ్ కు గురవుతూనే ఉంది. చివరిగా క్రిప్టో కరెన్సీపై గత నెల అక్టోబర్ ఏడున హ్యాకర్లు దాడి చేసి ఏకంగా ఐదు వందల డెబ్బై మిలియన్ డాలర్లను దొంగిలించారు. ఇక హ్యాకింగ్ తో పాటు క్రిప్టో కరెన్సీకి ఎటువంటి ఐడెంటిటీ లేకపోవడం కూడా ఒక పెద్ద సమస్యగా మారిపోయింది. క్రిప్టో కరెన్సీకి కేవలం ఒక యూజర్ ఐడి, పాస్వర్డ్ మాత్రమే ఉంటుంది. వీటిలో ఏ ఒక్కటి మర్చిపోయినా పూర్తిగా వదులుకోవాల్సిందే. శాన్ ఫ్రాన్సిస్కోకి చెందిన స్టీఫెన్ థామస్ అనే వ్యక్తి రెండు వేల పదకొండులో కొన్ని బిట్ కాయిన్లను కొనుగోలు చేశాడు. ఆ తర్వాత కొన్నాళ్లకు దాని పాస్వర్డ్ మర్చిపోవడంతో ఆ బిట్ కాయిన్లను తిరిగి పొందలేకపోయాడు. అయితే కాలానుగుణంగా వాటి విలువ పెరుగుతూ వచ్చి ఇప్పుడు మూడు వందల ఇరవై ఒక్క మిలియన్ డాలర్ల రేటు పలుకుతుంది. కానీ అతను పాస్వర్డ్ మర్చిపోవడం వల్ల ఈ బిట్ కాయిన్లను తిరిగి పొందలేకపోయాడు. ఈ విధంగా క్రిప్టో కరెన్సీలో అనేక లోపాలున్నాయి. అందుకే దీన్ని భారత ప్రభుత్వం గుర్తించడానికి నిరాకరించింది. దీనిపై భారత ప్రభుత్వం ఎటువంటి గ్యారంటీ ఇవ్వలేమని తేల్చేసింది. అయితే దీనికి ప్రత్యామ్నాయంగా ఇప్పుడు సెంట్రలైజ్డ్ డిజిటల్ కరెన్సీని భారత ప్రభుత్వం తీసుకొచ్చింది. దీంతో క్రిప్టో కరెన్సీలో ఉన్న లోపాలన్నీ ఇందులో సర్దిద్దబడ్డాయి. ఇది ప్రభుత్వ ఆధీనంలో ఉంటుంది కాబట్టి పాస్వర్డ్లను మర్చిపోవడం వంటివి ఉండవు. అంతేకాదు, ఇది భారత రూపాయి విలువతో సమానంగా లెక్కించబడుతుంది. కాబట్టి హ్యాకింగ్ లాంటివి చేసినా మరే ఇతర అనుచిత కార్యకలాపాలు చేసినా కూడా దీని విలువ పడిపోవడం వంటివి జరగదు. డిజిటల్ కరెన్సీ వోచర్ల రూపంలో ఉంటుంది. దీన్ని ఎవరు ఎవరికైనా పంపించవచ్చు. దీనికి సంబంధించిన ఐడిని తీసుకుని అవతలి వ్యక్తి రిడీమ్ చేసుకోవచ్చు. ఇది వంద శాతం సెక్యూర్ గా ఉంటుంది. అంతేకాదు, దీనికి ఇంటర్నెట్ అవసరం కూడా ఉండదు. పూర్తి ఆఫ్లైన్ లో కూడా డిజిటల్ రూపీని ఉపయోగించుకోవచ్చు. వోచర్లను ఇచ్చిన వ్యక్తి అవతల వ్యక్తి ఉపయోగించుకున్నారా లేదా అనే విషయాన్ని కూడా తెలుసుకోవచ్చు. ఈ పైలట్ ట్రయల్ ప్రక్రియ ప్రారంభమైన తర్వాత Bank of Baroda, Union Bank of India, H D F C Bank, Kotak Mahindra Bank తో సహా మరో నాలుగు బ్యాంకులకు ఆర్బీఐ భాగస్వామ్యాన్ని విస్తరించనుంది. రానున్న రోజుల్లో మరిన్ని నగరాలకు కూడా ఈ డిజిటల్ రూపాయి సర్వీసులను విస్తరింపజేయనున్నారు. రెండవ దశలో డిజిటల్ రూపాయి అందుబాటులోకి వచ్చే నగరాల్లో అహ్మదాబాద్, గ్యాంగ్టక్, గౌహతి, హైదరాబాద్, ఇండోర్, కొచ్చి, లక్నో, పాట్నా, షిమ్లా ఉన్నాయి.
పైలట్ ప్రాజెక్టు ప్రారంభమైన సందర్భంగా కస్టమర్లకు అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇంతకీ డిజిటల్ రూపాయి ఎలా పనిచేస్తుంది? ఈ రూపీని ఎలా ఉపయోగించుకోవచ్చు? అది వినియోగదారులకు ఎలా ఉపయోగపడుతుంది అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటి వరకు అమల్లో ఉన్న నోట్లకు కొత్తగా వచ్చిన డిజిటల్ రూపీకి తేడా ఏంటి మాత్రం స్పష్టంగా అర్థం కావడం లేదు. మొబైల్ ఫోన్తో చెల్లింపులు జరుపుతూనే ఉన్నాక సదరు డిజిటల్ కరెన్సీ అవసరం ఏంటన్నది కూడా తెలియడం లేదు. క్రిప్టో బ్లాక్ చైన్ పై ఆధారపడి పనిచేస్తుంది. అదే డిజిటల్ రూపాయి విషయంలో అలా కాదు. కొత్తగా ప్రారంభమైన డిజిటల్ రూపాయి ప్రాథమికంగా central bank digital currency ఆధారంగా పనిచేస్తుంది. దీని వెనుక ప్రాథమిక ఆలోచన దేశ మార్కెట్ నుంచి చివరికి పేపర్ కరెన్సీ తొలగించడం అన్నది మాత్రం ఇప్పటికీ గుర్తుంచుకోవాల్సిన అంశం అంటున్నారు నిపుణులు.